ప్రవాహవాణికి స్వాగతం. Pravahavani audio book మొట్టమొదటి ఎపిసోడ్ని మీకు అందిస్తున్నాం. పెద్దలు acharya bethavolu ramabrahmam గారు అందించిన విమర్శక మీమాంస. విమర్శకుడు అనే మాట ఈవేళ చాలా ప్రాచుర్యంలో ఉంది. క్రిటిక్ అనే ఆంగ్ల పదానికి సమానార్థకంగా స్థిరపడింది. కవిత్వాన్ని కానీ కావ్యాన్ని కానీ మరి ఇంకేదైనా రచనను కానీ చదివి తాను ఆస్వాదించి అందులోని గుణదోషాలను సోపపత్తికంగా నిరూపించేవాడు విమర్శకుడు. దీన్నే టూకీగా విప్పి చెప్పేవాడు విమర్శకుడు అన్నారు. మన అలంకార శాస్త్రకర్తలందరూ ఈ పనిని నిర్వహించారు. దీనితో పాటు సిద్ధాంతాలు ప్రతిపాదించారు. కనుక విమర్శకుడు వారిలో ఒక భాగం. ఇది ఇలా ఉండగా అలంకార శాస్త్రాలలో సహృదయుడని, భావుకుడని, భావకుడని కొందరు కనిపిస్తారు. వీరు నిర్వహించేది విమర్శక పాత్రనే. కాకపోతే అందరూ ఆ కావ్యానుభవాన్ని అక్షరబద్ధం చేయకపోవచ్చు, రాయని భాస్కరులుగా మిగిలిపోవచ్చు. నిజానికి వీరి శాతమే ఎక్కువ. ఓపిక చేసుకుని రాసిన వారికి మాత్రం విమర్శకులుగా ముద్రపడుతోంది. సరే, సారాంశంగా ఇప్పటి విమర్శకుడికి అప్పటి సహృదయుడు భావుకుడు ముత్తాతలనుకుందాం. ఇంతకీ విమర్శకుడికి కవికి లేదా రచయితకి ఉండవలసిన అనుబంధం ఏమిటి? వీరిద్దరూ పరస్పరం శత్రువులా, మిత్రులా? వీటి మీద లోగడ ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ చాలా చర్చలు జరిగాయి, రగడలు జరిగాయి. కవికి భావుకుడికి ఉండే అనుబంధం గురించి కావ్యమీమాంసలో రాజశేఖరుడు చెప్పిన కొన్ని మాటలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోదగినవి. ఈయన ఏమంటాడంటే, కవికి భావుకుడే స్వామి, మిత్రుడు, మంత్రి, శిష్యుడు, ఆచార్యుడు, ఒకటేమిటి అన్నీను. ఎంత చిత్రం అన్నాడు. స్వామి మిత్రంచ మంత్రీచ శిష్యశ్చాచార్య ఏవచ కవేర్భవతి చిత్రం కిం హి తద్యన్నభావుకః. ఇన్ని సంబంధాలు చెప్పాడు గాని ఎక్కడా శత్రుశ్చ అనలేదు. అన్నీను అనడంలో అది కూడా ఉందంటే నమస్తస్మై. ఏ కవి అయినా తాను రచించిన కావ్యం తనలోనే ఉండిపోవాలి అనుకోడు కదా. దశ దిశలకు వ్యాపించాలని, అందరూ చదవాలని కోరుకుంటాడు. ఇది చేసి పెట్టేవాళ్ళు భావుకులు. అంచేత కవులకు అన్నీ భావుకులే. పుస్తక రూపంలోనే తాళపత్రాలుగా మగ్గిపోతున్న కావ్యాలు ఇంటింటా ఉండవచ్చు. ఇంటింటా కవులుంటారు కనుక వీటిలో ఏ రెండో మూడో భావుకుల మనస్సులకు ఎక్కుతాయి, స్థిరంగా ముద్రపడతాయి. ఇవి మాత్రమే లోకం దృష్టికి పెడతాయి. కనుక ఏ కవికైనా ఉత్తమ భావుకుడు దొరకడం నిజంగా అదృష్ట విశేషమే.
ఈ భావుకుల్లో కూడా శ్రేణులున్నాయన్నాడు. కొందరు వాగ్భావుకులు. వీళ్ళు శబ్ద సౌందర్యాన్నో సాధుత్వాసాధుత్వాలను మాత్రమే వివేచిస్తారు, అంతకన్నా లోతులకు వెళ్లరు. మరికొందరు హృదయభావుకులు. వీళ్ళు కవి ఆత్మను పట్టుకుంటారు, కావ్య హృదయావిష్కరణ చేస్తారు. ఇంకొందరు సాత్విక ఆంగిక అనుభావాదులను వివేచిస్తారట. వీళ్ళకి రాజశేఖరుడు ఒక పేరు పెట్టలేదు, కానీ ఈ వివరణను బట్టి వీళ్లను రసభావుకులు అనుకోవచ్చు. కావ్యంలోని రసాలను వాటి నిర్వహణ తీరుతెన్నులను వివేచిస్తారు. ఈ ముగ్గురిలో ఉత్తరోత్తరం బలీయం అని మనం అనుకోవచ్చు. నిజానికి మూడింటికి సమప్రాధాన్యమే కనుక ముగ్గురు సమస్కందులే అనడం న్యాయం. భావుకుల్లో కొందరు కేవలం గుణావిష్కరణ పరులు ఉంటారు, కొందరేమో దోషోద్ఘాటన పరాయణులు ఉంటారట. గుణాలను ప్రశంసించి దోషాలను పరిత్యజించేవారు, పట్టించుకోనివారు మరికొందరుంటారట. ఈ మూడు రకాల విమర్శకులకు కావ్యం పట్ల ఉండవలసిన అభినివేశంలో మాత్రం ఏ రకమైన హెచ్చుతగ్గులు ఉండవుట. అభినివేశం సమానమే అయినా విమర్శ దగ్గరికి వచ్చేసరికి ఎగుడు దిగుళ్ళు ఎందుకు వస్తున్నాయో తెలియటం లేదు. ఇదొక విచిత్రమైన పరిస్థితి. ఒక భావుకుడు ఈ కావ్యం చాలా అద్భుతంగా ఉంది అంటే మరొకడు ఏడిసినట్టుంది అని చాలా నిర్దాక్షిణ్యంగా అనేస్తున్నాడు. ఇటీవల మనం చూస్తున్న మరొక వింత ఏమిటంటే, నిన్నటిదాకా మహాకవిత్వం అన్న భావుకుడు ఇవ్వేళ అదే నోటితో, అదే చేతితో, అదే కవిని, అదే కవిత్వాన్ని పరమ చెత్త అంటున్నాడు. ఈ రకం విమర్శక విభీషణుల్ని రాజశేఖరుడు ఊహించలేదు. కానీ ఏ కవిత్వం ఎవరికి ఎందుకు నచ్చుతుందో ఎందుకు నచ్చదో చెప్పలేమని మాత్రం సూచించాడు. భావుక ప్రసన్నతకు హేతువులు తెలియటం లేదు. బహుశా అతిమానుష కారణాలు ఏవో ఉండి ఉంటాయి అని చేతులెత్తేశాడు. అభియోగే సమానేపి విచిత్రో యదయం క్రమః తేన విద్మ ప్రసాదేన నృణాం హేతురమానుష. అంచేత శబ్దగుంభనలను తెలుసుకోగలిగి, అలంకారాలను సూక్తులను ఆమోదించగలిగి, రసామృతాన్ని కడుపారా గ్రోలగలిగి, వ్యంగ్యార్థాలను అన్వేషించి పట్టుకోగలిగిన ఉత్తమ భావుకుడు, కావ్యశ్రమజ్ఞుడు బహుజన్మ పుణ్యఫలంగా కొందరికి మాత్రమే, అది కొండొకచో మాత్రమే తటస్థపడతాడు. కనుక మహాకవులారా, అందాక భావుక విరహంతో మీలో మీరే వేదన పడండి అనే చెప్పే శ్లోకాన్ని ఉదాహరించాడు కూడా. ఇదే సందర్భంలో కస్త్వం భోహ్ అనే ప్రసిద్ధ శ్లోకాన్ని కూడా ఉదాహరించాడు. ఉత్తమ భావుకుడే కరువయ్యాడు. ఒకవేళ ఎక్కడైనా ఒకడు దొరికినా దైవాత్తు అతను నిర్మత్సరుడు కాలేకపోతున్నాడు. అందుచేత కవితారచననే వదిలిపెట్టేశాను అంటాడు ఈ శ్లోకంలో ఒక కవి. ఇంతకీ సారాంశం ఏమిటంటే, ఉత్తమ విమర్శకుడు దొరకడం చాలా అరుదని, దాన్ని కవి కావ్యము చేసుకున్న పుణ్య విశేషంగా భావించాలనీను. కారయిత్రీ శక్తి, భావయిత్రీ శక్తి అని రెండు విభిన్న శక్తుల్ని పేర్కొన్నాడు.
వీటిలో మొదటిది కవికి, రెండోది భావుకుడికి ఉపకరిస్తాయన్నాడు. కవితాలోకు శ్రమను, అభిప్రాయాన్ని గుర్తింపజేసే శక్తిని భావయిత్రి అన్నాడు. ఇది ఉన్నవాడు దొరికితేనే కావ్య తరువు ఫలిస్తుంది, లేకపోతే నిష్ఫలమే అవుతుందని చెబుతూ మరో మౌలికమైన ప్రశ్నను లేవనెత్తాడు. కవిలో భావుకుడు ఉంటాడు, భావుకుడిలో కవి ఉంటాడు. మరి ఇద్దరికి తేడా ఏమైనా ఉన్నదా? ఉంటే ఏమిటి? దీనికి సమాధానంగా కొందరు చెప్పిన మాట ఏమిటంటే, ప్రతిభా తారతమ్యం వల్ల లోకంలో అనేక విధాలుగా ప్రతిష్ట ఏర్పడుతూ ఉంటుంది. భావుకుడైన కవి మాత్రం సాధారణంగా అధమ దశను పొందడు అని. ప్రతిభా తారతమ్యేన ప్రతిష్టాభూరిధ భావుకస్తు కవి ప్రాయోన భజత్యధమాం దశాం. విమర్శకుడైన కవి గొప్పవాడు అనడం. కానీ కాళిదాసు అనే అలంకారికుడు ఈ అభిప్రాయాన్ని కాదన్నాడు. రాజశేఖరుడు ఏకీభవించాడు. భావుకత్వ కవిత్వాలు భిన్న వ్యాపారాలు అన్నాడు. ఈ రెండిటికీ స్వరూపభేదము విషయము కూడా ఉన్నాయంటూ కశ్చిద్వాచం రచయితుమలం శ్రోతుమేవాపరస్థాం అనే శ్లోకాన్ని ఉదాహరించాడు. ఒకడు కవిత్వం రచించగలడు, మరొకడు వివేచించగలడు. రెండూ నీలోనే ఒకరిలోనే ఉండడం ఆశ్చర్యకరం. గొప్ప గుణాలు రెండు ఒకే వస్తువులో కలిసి ఉండటం అసలు సృష్టిలోనే అరుదైన సంఘటన. బంగారాన్ని ప్రసవించే శక్తి ఒక రాయికి ఉంటే దాన్ని గీటుకు తెచ్చి నిగ్గు తెచ్చే శక్తి మరొక రాయికి ఉంటుంది. కనుక ఈ రెండు శక్తులు ఒకే రాయిలో ఉండనట్టే కవిత్వకరణ శక్తి, వివేచన శక్తి ఒకే వ్యక్తిలో ఉండవు అని స్పష్టంగా తన అభిప్రాయం చెప్పాడు. భావుకులలో అరోచకులు, సతృణాభ్యవహారులు అని రెండు తెగలున్నాయన్నాడు మంగళుడు. మత్సరులు, తత్వాభినివేశులు అనే మరో రెండు తెగలు చేర్చి మొత్తం 4 రకాల వారుంటారు అన్నాడు రాజశేఖరుడు. అవి వీళ్ల తత్వాన్ని వివరించాడు. కవిత్వమన్నా కళ అన్నా ఒకడికి ఏది ఏమాత్రము అస్సలు రుచించదు. ఇతడు అరోచకి. అయితే ఈ రుచించకపోవడం స్వభావజన్యం కావచ్చు, జ్ఞానజన్యము కావచ్చు. పుట్టుకతోనే కవిత్వం అంటే అరుచి ఏర్పడిన వాడిని మనం ఏమీ చేయలేం. ఎన్ని పుటాలు వేసినా మారడు, కవిత్వం జోలికి రాడు. ఇది నైసర్గిక అరోచకత. జ్ఞానం పెరగడం వల్ల కవిత్వం పట్ల అరుచి ఏర్పడితే అతడికి కవిత్వం కన్నా విలువైన విషయాల మీద, విశిష్టమైన వాక్యాల మీద రుచి ఉండనే ఉంటుంది. వాటిని వింటాడు, చదువుతాడు, వివేచిస్తాడు, ఆస్వాదిస్తాడు. కవిత్వ పంక్తులు మాత్రం ఆనవు. కనుక ఇతడు కవిత్వం జోలికి రాడు. దీన్ని జ్ఞానజన్య అరోచకత అన్నాడు. సతృణాభ్యవహారి అని అంటే గడ్డి పరకను సైతం విడిచిపెట్టకుండా అందినంతా తినేసేవాడు అని. కవిత్వం పేర ఏది దొరికినా నమిలి మింగేస్తారట ఈ తెగ భావుకులు. వీరి సంఖ్య అధికంగా ఉంటుంది అన్నాడు. పాండిత్యం సంపాదించాలనే కోరిక, కావ్యాలన్నీ ఆస్వాదించాలనే తపన, కవినైపోవాలి అనే ఉత్సాహం కారణంగా ప్రారంభ దశలో అందరూ సతృణాభ్యవహారులే అవుతారు.
అన్నీ నచ్చుతాయి, ఏదీ నచ్చదు. చాలా చదువుతారు, చాలా వదిలేస్తారు, ఏవేవో అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు, కాలక్రమంలో పరిణతి చెందుతారు, గుణాగుణ వివేకం అబ్బుతుంది, యథార్థదర్శులు అవుతారు. అందాకా ఆగితే పర్వాలేదు. ఆగుతారా? ఆపగలమా? ఈలోగానే విమర్శలు రాయడం మొదలు పెడతారు. సహజంగానే ప్రమాదాలు ఎదురవుతాయి. చూస్తున్నాం కదా, వీరి సంఖ్య ఎక్కువగా ఉంటుంది అని అననే అన్నాడాయి. మత్సరులది ఒక విచిత్రమైన స్వభావంట. వీళ్ళు కావ్యంలోని గొప్పదనాన్ని, కవి ప్రతిభను చటుక్కున గుర్తిస్తారు. ఆ శక్తి అపారం. కానీ దాన్ని పైకి చెప్పరు, నోరు విప్పరు. పరగుణ ప్రశంస విషయంలో వీళ్లది ఒక అభేద్య మౌనవ్రతం. నంగినంగిగా నవ్వి ఊరుకుంటారే తప్ప నచ్చిన దానిని కూడా చస్తే మెచ్చుకోరు. ఎదుటివాడికి పేరు వచ్చేస్తుందేమో అని చచ్చేంత భయం వీళ్ళకి. లోకంలో వీళ్ళు అధిక సంఖ్యలోనే తగులుతారు అన్నాడు. గుణాగుణ వివేచన చేయగలిగిన శక్తి ఉండి మాత్సర్యం లేనివాడు ఉత్తమ భావుకుడు. అతడే తత్వాభినివేశి. 1000 మందిలో ఒక్కడుంటే గొప్ప విషయమే అన్నాడు. ఇతడి కోసమే కవులు ఎదురు చూస్తుంటారట. తమ రచనలోని గుణాగుణాలను గుర్తిస్తాడు, తనలోనే దాచుకోకుండా 10 మందికి తెలియజెబుతాడు కనుక తత్వాభినివేశి అయిన భావుకుడు దొరికితే బాగుండునని దేవుణ్ణి ప్రార్థిస్తూ పుణ్యకార్యాలు చేస్తుంటారట. పుణ్యం పండితే తటస్థపడతాడు. సరే, ఈ విమర్శక మీమాంస చేసిన 4వ అధ్యాయం చివరలో కవుల గురించి ఒక ఛలోక్తి విసిరాడు రాజశేఖరుడు. కవిని అనిపించుకోవాలనే కండూతి ఒక్కొక్కరికి ఎంత గాఢంగా ఉంటుందో మనం ఎరుగుదాం. వాడు సహజంగా కవి కాదు, భావుకుడు అంతకన్నా కాదు. పోనీ కవిత్వానికి పనికి వచ్చే శాస్త్రాలేమైనా చదివాడా అంటే అదీ లేదు. అయినా వదిలిపెట్టకుండా పట్టువదలని విక్రమార్కుళ్ళ కవిత్వం రాస్తూనే ఉంటాడు. నిరంతర కవిని అంటాడు. రాయగా రాయగా విసుగెత్తైనా ఏదో ఒకనాటికి ఈ లోకం నన్ను కవిగా గుర్తించకపోతుందా అని వీడి ఆశ, వీడి పట్టుదల. ఈ బాబతు కవిని ఆగ్రహగ్రహుడు అన్నాడు. ఎవడు తగిలాడో గాని ఎంత గొప్ప పరిశీలన. నా నిసర్గ కవి శాస్త్రే న క్షుణ్ణ కవతే చయ విడంబయతి సాత్మానుమాగ్రహగ్రాహిణ అఖిల. కవిత్వం రాయలేకపోయినా కవిని అనిపించుకోవాలి, కావ్యం రాయాలి అనే కుతూహలం ఉన్న ఈ బాపతు జనం చేతికి వచ్చిందల్లా రాసేసి మమ్మల్ని చంపే కన్నా ఏ మంత్రతంత్రాలను ఉపాసించి కవితాసిద్ధి పొందడం మేలు అని ఒక సలహా కూడా ఇచ్చాడు. మంత్రాలకు చింతకాయలు రాలవు గాని మన మాట వింటే వాడా ఉపాసనలో పడి కొంతకాలమైనా కవిత్వ రచన ఆపేస్తాడు, బతికిపోతాం అని కాబోలుడు రాజశేఖరుడి అభిప్రాయం. తథాస్తు.